Good afternoon, నమస్తే to all investors and traders. TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. ఈరోజు ఈ వీడియోలో మన ఇంట్రాడే కోసం కానీ, మన షార్ట్ టర్మ్ కోసం కానీ షేర్ను ఎలా పికప్ చేసుకోవడమో దాని గురించి చెప్తాను. మీకు అది వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను, మీకు దాన్ని గమనించండి. సో మన ఫస్ట్గా మనకు ఏ షేర్ ఎలా పెడుతుందో మనకు తెలియదు కాబట్టి ఫస్ట్ మనం సెక్టర్స్తో చూడాలి. ఫస్ట్ ఇక్కడ నేను ఫస్ట్ ఈరోజు నేను ఆల్రెడీ ఒక సెక్టర్ను ఇక్కడ చూసి ఇక్కడ పెట్టాను వాచ్ లిస్ట్లో. అది ఏంటంటే ఆటో. ఆటో సెక్టర్ చూసేటప్పుడు ఇక్కడ మనం ఆర్ఎస్ఐ చూడాలి. ఫస్ట్ దీన్ని క్యాండిల్స్ను మంత్లో పెట్టుకోవాలి. సో నేను మంత్లో పెట్టాను. మంత్లో పెట్టిన తర్వాత పొజిషన్ ఇలా కనిపిస్తుంది. ఫస్ట్ ఇక్కడ ఆర్ఎస్ఐ 63 ఉంది. ఎప్పుడైతే ఆర్ఎస్ఐ 60 అబౌ ఉంటుందో స్ట్రాంగ్గా ఉన్నట్టు అండ్ మన సెక్టర్లో స్ట్రెంత్ ఉన్నట్టు. మీరు ఇక్కడ గమనిస్తే చూడ ఇవన్నీ మంత్లీ ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ ఇక్కడ 1 month, 1, 2, 3, 4, 5, 5 months నుంచి తగ్గిన తర్వాత 3 మంత్స్ నుంచి పెరగడం స్టార్ట్ చేసింది. అంటే ఇలా అంతకుముందు లాస్ట్ మంత్, ఈ మంత్ కూడా ట్రెండింగ్లో ఉన్నట్టు. సో ఇది మనం ఇట్లా ఈ ట్రెండింగ్లో స్టాక్ను ఫస్ట్ మన చాయిస్ కింద చూసుకోవాలి. తర్వాత దీన్ని వీక్లీ కింద కూడా చూసుకోవాలి. వీక్లీలో కూడా మనకు స్ట్రెంత్ చూపిస్తుంది ఎలా చూసుకోవాలి. సో వీక్లీలో కూడా 58 ఉంది, 55 అబౌవ్ ఉండాలి. 55 అబౌవ్ కంటిన్యూగా వీక్స్ అన్ని ఆల్మోస్ట్ 1, 2, 3, 4, 5, 6, 6 వీక్స్, ఈ వీక్ రన్నింగ్ వీక్ కూడా కంటిన్యూగా పెరిగింది అన్నట్టు. సో ఇట్లా వీక్ పరంగా, మంత్ పరంగా పెరుగుతుంది. అట్లనే మనం డైలీ చూసుకోవాలి. డైలీలో ఆర్ఎస్ఐ మినిమం 45 అబౌవ్ ఉండాలి. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ ఆర్ఎస్ఐ ఆల్మోస్ట్ 64 ఉంది అండ్ కంటిన్యూగా 3 డేస్ నుంచి పెరుగుతుంది. అండ్ ఇంకోటి ఇక్కడ మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి కంప్లీట్ ట్రెండింగ్లో ఉందని మనము దీని మూలంగా భావించవచ్చు. ఇది సెక్టర్గా అన్నట్టు. సో దీన్నే మనము షేర్గా చూద్దాం. అంటే ఆటోలో ఎన్నో షేర్లు ఉంటాయి కాబట్టి నేను ఆల్రెడీ ఒక షేర్ చూశాను ఒకటి, అది ASHOK LEYLAND ఇక్కడ చూపిస్తున్నాను. సో ASHOK LEYLAND చూస్తే ఫస్ట్ దీన్ని మనం మంత్లీ చూద్దాం. మంత్లీ దీని పొజిషన్ ఎలా ఉందో ఏర్పడుతుంది. మంత్లీ మనకు ఇంతకుముందు అనుకున్నట్టు ఆర్ఎస్ఐ 60 అబౌవ్ ఉండాలి. సో మంత్లీగా ఇక్కడ ఆర్ఎస్ఐ 61, ఆల్మోస్ట్ 62 ఉంది. ఇక్కడ కూడా చూస్తే మీకు మంత్లీ చూస్తే కంటిన్యూగా డౌన్ఫాల్ ఉండి లాస్ట్ మంత్ ఈ మంత్ కూడా కంటిన్యూ పెరిగింది అన్నట్టు. So RSI almost moving average పైన కూడా ఉంది. సో మంత్లీ 61, 60 అబౌవ్ ఉండాలి, 61 ఉంది. అట్లనే మా వీక్లీ 55 అబౌవ్ ఉండాలి. అంటే ఇవన్నీ ఒక ఇన్స్ట్రక్షన్స్ అన్నట్టు. సో 60 ఉంది. ఇక్కడ కూడా చూస్తే కంటిన్యూగా 3 వీక్స్ పెరిగి ఒక మధ్యలో ఒక వీక్ తగ్గి మళ్ళీ 2 డేస్ పెరుగుతుంది, లాస్ట్ వీక్ పెరిగింది అన్నట్టు. సో వీక్ పరంగా, మంత్ పరంగా ఓకే ఉంది అన్నట్టు. సో డే పరంగా చూద్దాం. సో డే పరంగా చూస్తే మనకు యాక్చువల్ పొజిషన్ తెలుస్తుంటుంది.
సో డే పరంగా ఇప్పుడు 237 ఉంది. ఇక్కడ మీరు చూడండి, డే పరంగా కూడా ఆల్మోస్ట్ 45 అబౌవ్ ఉంది, అంటే 45 అబౌవ్ ఉంది, 60 ఉంది. ఇక మూవింగ్ యావరేజ్ పైన ఉంది అన్నమాట, అంటే కంప్లీట్ ట్రెండింగ్ ఉంది. బట్ నిన్న అంటే ఫ్రైడే నాడు ఆల్మోస్ట్ 2 రూపీస్ తగ్గింది. సో ఇది పెరగాలంటే నిన్నటి హై అనేది 241, 240, 242 క్రాస్ అయితేనే ముందు ముందు మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో లాంగ్ రన్ ఉన్న వాళ్ళకు 15 డేస్ పెట్టుకుంటే పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇది జస్ట్ మనము ఎక్స్పెక్ట్ చేయడమే. బట్ ఇది పెరగాలంటే రేపు మండే నాడు పెరగాలంటే 242 క్రాస్ అయిన తర్వాత పెరగాలి. అదిగాక ఇది మన దీని యొక్క డివిడెండ్ కూడా ఉంది ఇక్కడ. 22nd మే నాడు దీనికి డివిడెండ్ రికార్డ్ డేట్ ఉంది. 4 rupees 20, 4 rupees 20 పైసా ట్రెండెన్లో. అంటే 22 అంటే 21stలో ఎవరైతే కొంటారో షేర్కు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ట్రెండింగ్ డేలో ట్రెండ్ బాగుంది కాబట్టి ఎప్పుడైతే 242 క్రాస్ అవుతుందో అప్పుడు ఇందులో మూమెంట్ వచ్చి 250 అలా పోవడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ డివిడెండ్ కూడా ఉంది కాబట్టి పెరుగుతుందని ఒక హోప్ అన్నట్టు. సో మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.